గుర్తుపట్టి పిలిస్తే బెటర్, అప్పటిదాకా షార్ట్ ఫిల్మ్స్ చేస్తూనే ఉంటాను అని చెప్పి అది స్టార్టెడ్ మేకింగ్. 52 షార్ట్ ఫిల్మ్లు చేసిన తర్వాత రామ్మోహన్ గారు గుర్తుపెట్టారు. ఫేస్బుక్లో మెసేజ్ పెడితే అప్పుడు ఆయన కలవడానికి వచ్చిన తర్వాత ఏడీగా జాయిన్ అవ్వమన్నారు. సో ఇప్పుడు ఏంటంటే అప్పుడు స్క్రిప్ట్ ఎవరు లేరు టీంలోని, నేను, నిమ్మకాయల ప్రసాద్ గారు డైరెక్టరు అండ్ రామ్మోహన్ గారు, మేము నలుగురు. సో అప్పుడు ఆ స్క్రిప్ట్ రాస్తున్న ప్రాసెస్లోని ఆయన అడిగారు, మీకు యాక్టింగ్ ఇష్టం డైరెక్షన్ ఇష్టం అంటే, లేదు నాకు యాక్టింగ్ డైరెక్షన్ ఇష్టం, యాక్టింగ్ నేను చేయను అంటే, సరే ఓకే అయితే జాయిన్ అయిపో అన్నారు. జాయిన్ అయిపోయాను ఏడీగా. అయిపోయిన తర్వాత స్క్రిప్ట్ వర్క్ అవుతుంది, ప్రాసెస్ అవుతుంది. ప్రతిరోజు పొద్దున్న నుంచి రాత్రి వరకు ఒక సీన్ డిస్కస్ చేసేవాడు సార్, పొద్దున్న నుంచి రాత్రి దాకా. అంతా అయిపోయిన తర్వాత ఓకే ఇప్పుడు ఈ సీన్ ఎలా అనిపిస్తుంది అంటే బాగుంది కానీ అనేవాడిని. ఒక నెల రోజుల తర్వాత కానీ అన్న సౌండ్ అంటే ఆయనకి బీపీ వచ్చేది. అరే నువ్వు ఉంటే స్క్రిప్ట్ అవుతావు వెళ్ళిపో అన్నాను. బీటెక్ అన్నీ వదిలేసి వచ్చేసాను, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు? ఫ్లాట్ ఉంటే ఎర్రగడ్డ ఫ్లాట్కి వెళ్ళా, రెంట్ కట్టడానికి కరెక్ట్గా ఇది ఎప్పుడు మంత్ ఎండ్కి ముందు 2 రోజులు అయితే జీతం వేస్తారు. ఆ జీతం కూడా 3000, రెంట్ కట్టుకోవచ్చు, ఏది లేదు. నేను చెప్పా అదే రెంట్ కట్టడానికి డబ్బులు లేవు అంటే అయితే వెళ్ళిపోన్నాను. నేను చెప్పాను సార్ నేను వెళ్ళిపోతాను, ఇప్పుడే వెళ్ళిపోతా ఇంట్లోంచి. కాకపోతే ఏ ఒక పరుపు అంటే పరుపు అంటే పరుపు కూడా కాదు, మనకి ఎర్రగడ్డలో బొంతలు దొరుకుతాయి కదా, ఒక బొంత ఒక పీసీ, ఆ పెద్ద మానిటర్ అయి ఉంటాయి కదా, పీసీ ఒకటి, ఆ రెండే ఉన్నాయి, ఒక ఎలక్ట్రిక్ కుక్కర్. నేను చెప్పా ఆ మూడు అక్కడ ఉంచండి, నాకు కొన్ని రోజుల తర్వాత వేరే ఎవరైనా దిగితే, ఇంట్లో ఎవరన్నా వేరే వాళ్ళు దిగితే అది పడేయండి బయట, లేదు ఇంకా దిగలేదు అంటే నేను మీ రెంట్ మీకు ఇచ్చేసా పట్టుకెళ్ళిపోతానని చెప్పాను. సరే ఓకే అంటే తిన్నంగా నడుచుకుంటూ వెళ్ళి Foothpath మీద పడుకున్నాను.
Foothpath మీద, ఫ్లాట్ ఎదురుండే Foothpath మీద.
ఫ్లాట్ ఎదురు కాదు, కరెక్ట్గా ఫ్లాట్ ఏంటంటే సందు ఎర్రగడ్డలో జేకే పాయింట్ అంటాం, ఆ లోపలికి వెళ్తే అక్కడ లోపలికి వెళ్ళి లెఫ్ట్ తిరగాలి, అక్కడ ఫ్లాట్. సో తిన్నగా బయటకు వచ్చి పడుకున్నాను. ఇంకేం చేస్తాం, ఎక్కడ పడుకున్నా 11 రోజులు 12 రోజులు పడుకున్న తర్వాత ఆ తర్వాత ఫుడ్డే లేదు.
11 రోజుల మరి ఫుడ్ 12 రోజులు ఏం తినలే?
కొన్ని రోజులు ఏంటంటే అక్కడ దూరంగా ఒక కోవిల్ ఉండేది, అక్కడికి వెళ్ళి వాటర్ తాగేవాడిని. తర్వాత అది కూడా లేదు, ఇంకా అలాగే పడుకున్నా అంతే. సో 11-12 రోజుల తర్వాత మళ్ళీ నవీన్ నాయక్ అని చెప్పి ఉంటాడు ఏడి. సో తను వస్తూ ఉంటే ఆ ఫ్లాట్కి వెళ్ళడానికి వచ్చి లెఫ్ట్ తిరగాలి కదా, ఇక్కడ బయట ఉన్న Foothpath మీద వస్తే పిలిచా, పిలిస్తే కాదు సార్ రమ్మంటున్నారు. సరే పద అన్న. అంటే అరే నువ్వు లేకపోతే ఎక్కడో దగ్గర సెటిల్ అయిపోతున్నారా, దా చేద్దాం కలిసి అంటే ఓకే సార్ అన్న. ఏ అసలు ఓపిక లేదు ఏం లేదు.
కాదు, ఈ 13 రోజులు మీ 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 మానసిక పరిస్థితి ఏంటి?
యాక్చువల్లీ టు బీ ఆనెస్ట్ నిజంగా చెప్పాలంటే
అంటే ఫుడ్ లేదు, వాటర్ లేదు,
అంటే వినే వాళ్ళకి ఏదో అనిపిస్తుంది కానీ అప్పుడు ఏం లేదు sir. I was 20 years old. ఒక ఫైర్ ఉంటుంది కదా, తిరిగి వెనక్కి వెళ్ళాలని లేదు.
ఫైర్ ఉన్నా కానీ సార్ అసలు Foothpath మీద పడుకుని 13 రోజులు ఫుడ్ లేకుండా వాటర్ లేకుండా ఉండటం అంటే ఏంటి మొహం కడుక్కోవాలి, బట్టలు మార్చుకోవాలి.
అదే అంటే ఆ టైంలో ఒక ఇది ఉంటుంది కదా, ఒక ఫైర్ ఉంటుంది లోపల, ఏమనిపించవు, ఏదో ఒకటి పీకుతానని తెలుసు, పీకాలి, పీకే తిరిగి వైజాగ్ వెళ్తే ఏదో ఒకటి పీకే వెళ్ళాలి, లేకపోతే వెళ్ళకూడదు. సో అదే ఉంది అంతే, ఏదో ఒకటి జరుగుద్ది నాకు తెలుసు, నా టాలెంట్ ఉందో నాకు నమ్మకం ఉంది.
రామ్మోహన్ గారి దగ్గరికి వెళ్ళా, రామ్మోహన్ గారి దగ్గరికి వెళ్ళాక
వెళ్ళిన తర్వాత ఆయన ఇదే అన్నారు, అరే నువ్వు లేకపోతే ఎక్కడో సెటిల్ అయిపోతున్నారు, నువ్వు బాగుంది కానీ అన్నది బాగుంది, ఉండు రాద్దాం అని. అప్పుడే నాకు రైటర్గా ప్రమోషన్ ఇచ్చారు. ఆ రోజు నైట్ సో ఫుడ్ తీసుకొని బిర్యానీ తెప్పించారు. ఒక పిచ్చోళ్ళ తిన్నాను నేను. చూస్తా ఆయనకి అర్థం కాలేదు ఈడేంటి ఎలా తింటున్నాడు అని. ఆయనకి ఏదో ఆయన అడగలేదు, ఆయన ఏం అడగలేదు, కానీ ఆయన తేడా కొట్టింది, ఏదో తేడా కొట్టింది. తేడా కొట్టి అప్పుడే అరే ఈ రోజు నుంచి నువ్వు సినిమాకి రైటరు అని చెప్పి నా జీతం కూడా పెంచి, ఆయన నన్ను ఇంకో నలుగురు ఏడీస్ ఉంటారు మా అందరికీ కూడా ఆయన ఒక ఫ్లాట్ చూసి అక్కడ పెట్టి he took extreme care of me after that.
మీ పరుపు కుక్కర్ తెచ్చుకున్నారా? పరుపు కుక్కర్ తెచ్చేసుకున్నారా?
పరుపు అక్కడే వదిలేసాను, నా కంప్యూటర్ ఒకటే తెచ్చుకున్నా, పరుపు కుక్కర్ అక్కడ వదిలేసాను.